Praise the Lord. YouTube channel ద్వారా వెలువడుతున్నటువంటి కృపా వాగ్దానాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మహాకృపను బట్టి మరొక్కసారి దేవుడి దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ఐదో వచనాన్ని ధ్యానిద్దాం. దేవుడు ఆశ్చర్యకరంగా ఉరుముధ్వని చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. దేవుడు ఎంత గొప్ప వాగ్దానం అండి. మనం నమ్ముతున్నామా? దేవుడు మన జీవితాల్లో ఎన్నో ఆశ్చర్యకార్యాలు ఇదివరకే చేశాడు. ఇంకా చేయడానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉన్నాడు. అయితే ఆయన చేసే కార్యాలు ఎలా ఉంటాయంటే కంటికి కనబడవు, చెవికి వినబడవు, మన మనిషి హృదయానికి గోచరం కాదు. అటువంటి ఆశ్చర్యకార్యములు మన జీవితంలో ఆయన ఎన్నోసార్లు చేశాడు. ఇంకా చేయడానికి ఆయన ఎప్పుడూ కూడా మనతోనే ఉన్నాడు. అయితే ఈ దినాన్ని నీ జీవితంలో దేవుడు నీవు ఊహించిన దానికంటే, ఆశించిన దానికంటే అత్యధికమైన కార్యం చేయడానికి నువ్వు ఒకవేళ ఏ శుభకార్యం కొరకు తలపెట్టి, అయ్యో ఇది ఏ విధంగా జరుగుతుంది, ఇది ఏ విధంగా నేను చేయగలను, నేను సమర్థవంతురాలను కాదు, సమర్థుణ్ణి కాదు అని నువ్వు ఆలోచన చేసుకుంటున్నావేమో, ఇది నాన్న నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. తప్పకుండా నీ పక్షంగా దేవుడు ఉన్నాడు. నీవు ఊహించిన దానికంటే గొప్ప మేలు చేయడానికి ఆయన ఆశ్చర్యకరమైన కార్యము నీ పట్ల జరిగించటానికి ఆయన దేవుడు ఆలోచించుకుంటూ ఉన్నాడు. కాబట్టి నీవు చేయవలసిన పని ఏంటంటే విశ్వాసముతో ఆయన సన్నిధిలో కనిపెట్టి ఆయన వైపు చేతులెత్తి, ప్రభువా ఈ కార్యము చేయడానికి నేనేమాత్రం తగను గాని నీవు సమస్తము చూచుచున్న దేవుడు, సమస్తం చేయగల ఆశ్చర్యకరుడు, కాబట్టి నా జీవితంలో గొప్ప కార్యం జరిగించు ప్రభువా అని పూర్తిగా ఆయన మీద ఆనుకుని మన పని మన భారాన్నంతా ఆయనకు అప్పగించినట్లయితే ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదండి. నిజంగా నిన్ను నన్ను ఆయన ఏర్పాటు చేసుకుని ఆయన ఆయన ప్రియమైన పిల్లలుగా మనము మనం ఆయన కొరకు జీవించాలని, ఆయన మాట వినాలని, ఆయన చిత్తాన్ని నెరవేర్చాలని ఆయన కోరుకుంటున్నాడు. నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అది నేను చేస్తానని ఆయన మనకు అనేక సార్లు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ దినాన్ని ఏ కార్యమును తలపెట్టవో ఆ కార్యము దేవుడు ఆశ్చర్యకరంగా జరిగిస్తున్నాడని నమ్మినట్లయితే దేవుడు గొప్ప కార్యం నీ ఎడల చేస్తూ ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమగల దేవా, ఇదిగో మేము తలపెట్టిన ప్రతి కార్యాన్ని చూస్తున్న దేవుడు, నువ్వు ఆశ్చర్యకరుడు నాయన, గ్రహింపలేని గొప్ప కార్యములను మీ ఎడల నేను చేస్తానని ఇది నాయన వాగ్దానం చేస్తున్నావు. అవును ప్రభా, మనుషులకు అసాధ్యమే కానీ నీకు సమస్తము సాధ్యమే ప్రభా. మేము ఊహించలేని గొప్ప కార్యములు చేయడానికి ఇష్టపడుతున్న దేవుడు, ఇదిగో నాయన నీ ప్రియ బిడ్డ ప్రభా, ఏ విధమైన ఆ ఆశతో ఆలోచనతో మోకరించి నిన్ను అడుగుతుందో, నీ అందు విశ్వాసం కలిగి ఉన్నదో నువ్వు చూచుచున్న దేవుడు కాబట్టి ఆశ్చర్యకరంగా కార్యం సఫలం చేసి నీ బిడ్డను బలపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.